ఇవాళ ఏసీబీ కోర్టులో chandrababu ముందస్తు బెయిల్, సీఐడీ కస్టడీపై విచారణ జరగనుంది. chandrababu కు కస్టడీ అవసరం లేదని chandrababu తరఫు న్యాయవాదులు అంటున్నారు. chandrababu కు బెయిల్ ఇవ్వాలని కోరుతున్నారు. అయితే గతంలో chandrababu రెండు రోజులు పూర్తిగా సహకరించడం లేదంటూ సీఐడీ అధికారులు తెలిపారు. chandrababu కు బెయిల్ ఇస్తే పూర్తిగా సాక్ష్యాలు మార్చే అవకాశం ఉందని వారు అంటున్నారు. ఇవాళ ఏసీబీ కోర్టులో chandrababu ముందస్తు బెయిల్, సీఐడీ కస్టడీపై విచారణ జరగనుంది. అయితే chandrababu కు కస్టడీ అవసరం లేదని chandrababu తరపు న్యాయవాదులు అంటున్నారు. chandrababu కు బెయిల్ ఇవ్వాలని కోరుతున్నారు. గతంలో chandrababu రెండు రోజులు పూర్తిగా సహకరించడం లేదంటూ సీఐడీ అధికారులు తెలిపారు. chandrababu కు బెయిల్ ఇస్తే పూర్తిగా సాక్ష్యాలు మార్చే అవకాశం ఉందని వారు అంటున్నారు. ఇవాళ ఏసీబీ కోర్టులో chandrababu ముందస్తు బెయిల్, సీఐడీ కస్టడీపై విచారణ జరగనుంది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి గాలిబ్ అందజేస్తారు. Ghalib,
chandrababu కు సంబంధించి కీలక పిటిషన్లపై ఈరోజు ఏసీబీ కోర్టులో విచారణ జరగబోతుంది. ప్రధానంగా బెయిల్ పిటిషన్, ముందస్తు బెయిల్ పిటిషన్, దాంతో పాటు సీఐడి కస్టడీ కోరుతూ ఈ రెండు పిటిషన్లకు సంబంధించి కూడా విచారణ జరగబోతుంది. గత బుధవారమే ఏసీబీ కోర్టులో విచారణ ప్రారంభమైనా సరే తర్వాత అంటే తదుపరి విచారణను ఈ రోజుకు వాయిదా వేస్తూ ఏసీబీ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ప్రధానంగా chandrababu bail మంజూరు చేయాలి, ఇప్పటికే కొన్ని రోజుల నుంచి కూడా జ్యుడిషియల్ రిమాండ్ లో ఉన్నారు. తొలుతగా తాము బెయిలే పిటిషన్ వేశాము, దీని మీదే వాదన జరగాలనేది మాత్రం chandrababu తరఫున న్యాయవాదులు చెప్తే, మరొక సీఐడి కస్టడీ పిటిషన్ ఉండగా chandrababu కు బెయిల్ సంబంధించిన పిటిషన్ పై విచారణ చేయడం న్యాయ న్యాయపరంగా సరైన విధానం కాదు అనేది మాత్రం chandrababu సీఐడి తరఫున న్యాయవాదులు చెప్పిన పరిస్థితి ఉంటుంది. అయితే chandrababu గతంలోనే రెండు రోజుల పాటు సీఐడి కస్టడీలో విచారించినా సరే వాస్తవాలు అంటే పూర్తిగా సహకరించలేదు, మరో ఐదు రోజులు కస్టడీ పొడిగించాలనేది మాత్రం ఏసీబీ న్యాయస్థానం కోరిన నేపథ్యంలో ఈ రోజు రెండు పిటిషన్లపై ఏసీబీ కోర్టులో విచారణ జరగబోతుంది. ఈ నేపథ్యంలో కోర్టు ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది అనేది మాత్రం చూడాల్సి ఉంది. ఎందుకంటే ఆల్రెడీ సుప్రీంకోర్టులోని క్వాష్ పిటిషన్ పై విచారణ తొమ్మిదో తారీఖు వాయిదా వేసిన నేపథ్యంలోని క్వాష్ పిటిషన్ తీర్పుకు సంబంధించి ఏసీబీ కోర్టు వేచి చూస్తుందా లేకపోతే ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది అనేది మాత్రం స్పష్టత రానుంది.
right, thank you Ghalib.